Hi, hello, welcome to Sravana health tips. V B clinic gynaecologist doctor Amani గారితో ఉన్నాము. నమస్తే madam.
Myself Doctor Amani, consultant gynecologist at V B Clinic, Vanasthalipuram.
బిడ్డ అడ్డం తిరిగింది అంటారు కదా మేడం, అది ఉమ్మనీరు తగ్గడం వల్ల జరుగుతుందా?
బిడ్డ అడ్డం తిరగడం అంటే హెడ్ బదులు వేరే ఆర్గన్ ఏదున్నా మేము అడ్డం తిరిగింది అని చెప్తూ ఉంటాం అనమాట. కిందికి యూజువల్గా అయితే టర్మ్కి వచ్చేసరికి హెడ్ అనేది కిందికి ఉండాలి. అప్పుడు నార్మల్ డెలివరీకైనా సెక్షన్కైనా ఈజీ అవుతుంది. దాని బదులు మనకి బ్రీచ్ ఉన్న వేరే ఆర్గన్స్ ఏమి ఉన్నా కిందికి మనం దాన్ని అడ్డం తిరిగిందని చెప్తాం. దీనికి రెండు కారణాలు ఉండొచ్చు. ఆలిగో అంటే ఉమ్మనీరు తక్కువ ఉన్నా ఇది అవుతుంది, ఉమ్మనీరు ఎక్కువ ఉన్నా అంటే polyhydramnios greater than twenty five centimeters, greater than twenty centimeters ఉన్న టర్మ్లో మేము పాలీహైడ్రామ్నియోస్ కింద కన్సిడర్ చేస్తాము. పాలీ ఉన్న ఆలిగో ఉన్న బిడ్డ అడ్డం తిరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఉమ్మనీరు ఎక్కువగా ఉండడం వలన కడుపులో ఉండే బిడ్డకు ఎలాంటి ప్రమాదాలు వస్తాయి మేడం?
ఇప్పుడు ఉమ్మనీరు ఎక్కువగా ఉంటే ఫస్ట్ మదర్కి చూసుకున్నట్టుగా అయితే తనకి ఉండాల్సిన ఏజ్ కన్నా అంటే ఒక ఎనిమిది నెలల పొట్ట తొమ్మిది నెలల పొట్టలా కనిపించడం, ఏడు నెలలది తొమ్మిది నెలలా కనిపించడం అట్లాంటివి జరుగుతూ ఉంటాయి. వాళ్ళకి ఆయాసం ఎక్కువగా అయిపోతూ ఉంటుంది, ఎక్కువ నడవలేరు, ఇట్లాంటి ప్రమాదం ఉంటుంది. అలాగే బిడ్డకు చూసుకున్నట్టుగా అయితే ఎక్కువ అంటే ఎక్కువ నీరు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏంటి ప్రెషర్ ఎక్కువగా ఉండేది కాబట్టి తొందరగా డెలివరీస్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది వాళ్ళకి. So pre term deliveries, babies తొందరగా పుట్టడము, ఐసీయూలో పెట్టాల్సిన అవసరం రావడము. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఇంటి దగ్గరే వాటర్ బ్రేక్ అయిపోవడము, ఆల్ ఆఫ్ సడన్ గా బ్రేక్ అయిపోతాయి వాళ్ళకి. వాటర్ బ్రేక్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ యొక్క బొడ్డు తాడు ఉంటుంది కదా, కాట్, అది అనేది బయటకు వచ్చేసేయడం ఫాస్ట్గా, అట్లాంటివి జరిగే ప్రమాదాలు ఉంటాయి. ఇంకా మదర్కి చూసుకున్నట్టయితే పోస్ట్ డెలివరీ అంటే డెలివరీ తర్వాత ఎక్కువ బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
ఉమ్మనీరు ఎక్కువగా ఎందుకు ఉంటుంది మేడం?
ఉమ్ము నీరు ఎక్కువగా ఉండడానికి గల కారణాలు వచ్చేసి ఫస్ట్ మదర్ ఏమైనా డయాబెటిక్ అనేది మనం చెక్ చేసుకోవాలి అనమాట. మదర్ డయాబెటిక్ ఉన్నట్టుగా అయితే ఆటోమేటిక్గా మదర్ లెవెల్స్ షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి, baby షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. వన్స్ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటే ఎక్కువ యూరిన్ ప్రొడక్షన్ ఉంటుంది, సో ఉమ్ము నీరు అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ సెకండ్ థింగ్ వచ్చి baby ఎంత బాగుందా లేదా, టీఫా స్కాన్లో మంచిగా ఉందా. కొంతమందికి బేబీస్ అవయవాలు అనేది సరిగ్గా ఫామ్ అవ్వవు అనమాట. కిడ్నీస్ బాగానే ఉంటాయి, యూరిన్ ప్రొడక్షన్ జరుగుతుంది, కానీ baby ఏం చేయాలి, స్వాలో చేయాలి, Amniotic Fluid ఏదైతే ప్రొడ్యూస్ అయిందో అవన్నీ మింగుతూ ఉంటుంది. సో ఇక్కడ గొంతు దగ్గర ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఈసోఫేగస్లో ఏమైనా ప్రాబ్లమ్ ఉన్నా ఉమ్ము నీరు అనేది ప్రొడక్షన్ అయిందంతా అక్కడే ఉండిపోయింది. సో అట్లాంటి కండిషన్స్లో ఉమ్ము నీరు ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంటుంది. కొంతమందిలో అన్ని నార్మల్ ఉన్నా, వాళ్ళకి షుగర్ లేకున్నా, baby అంత బాగున్నా కూడా ఉమ్ము నీరు అనేది ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఉమ్మనీరు తగ్గడం వలన వచ్చే సమస్యలు ఎలా ఉంటాయి మేడం?
సో ఉమ్ము నీరు వచ్చేసి లెస్ దెన్ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటే మనం ఆలిగో అంటాం అనమాట. అంటే ఫైవ్ సెంటీమీటర్స్ కన్నా తక్కువగా ఉన్నట్టుగా అయితే baby అనేది లోపల ఒత్తిడికి గురవుతూ ఉంటుంది. అసలు ఎందుకు ఉమ్ము నీరు అనేది తక్కువగా ఉన్నది అనేది మనం ఐడెంటిఫై చేసుకోగలగాలి ఫస్ట్ థింగ్. అండ్ వాళ్ళకు ఒక థర్టీ సెవెన్ వీక్స్ దాటినట్టుగా అయితే తొందరగా టర్మినేట్ చేస్తే Pregnancy అంటే తొందరగా డెలివరీ చేసినట్టుగా అయితే బేబీని మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాము.
అండ్ అంటే వీళ్ళలో కొంచెం మందికి ఏంటి థర్టీ ఫోర్ వీక్స్కి అప్పుడే ఫైవ్ సెంటీమీటర్స్ రావడము, ఫోర్ సెంటీమీటర్స్ రావడము అట్లాంటివి చూస్తూ ఉంటాం మనం. సో ఉమ్మనీరు పెరగడానికని ఇనిషియల్గా ట్రీట్మెంట్ ఇస్తాం. ఒకవేళ అది ప్రొడ్యూస్ అవ్వట్లేదు, ఇంప్రూవ్ అవ్వట్లేదు అంటే తొందరగా డెలివరీస్ అంటే ప్రీటర్మ్ డెలివరీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ కొంతమంది బేబీస్ లోపడే మోషన్కి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి ఉమ్మనీరు తక్కువగా ఉండడం వల్ల. అండ్ పొజిషన్, ఇప్పుడు baby అనేది హెడ్ అనేది కిందికి ఉంటుంది అనమాట టర్మ్కి వచ్చేసరికి. కానీ వీళ్ళు ఏంటంటే పొజిషన్ ఖచ్చితంగా కిందికి ఉండాలని ఏం లేదు. ఉమ్మనీరు ఎక్కువగా లేకపోవడం వల్ల వాళ్ళు సరిగ్గా మూమెంట్స్ ఉండవు అనమాట. మూమెంట్స్ తగ్గిపోయి హెడ్ బదులు వేరే ఆర్గన్స్ అనేవి కిందికి ఉంటాయి. కొంతమందికి బ్రీచ్ కిందికి ఉండడము, లేకుంటే షోల్డర్ కిందికి ఉండడం అట్లాంటివి జరుగుతూ ఉంటాయి అనమాట. మాల్ ప్రజెంటేషన్స్ అంటాం. సో ఇట్లాంటివి ఉమ్మనీరు తక్కువగా ఉండడం వల్ల మనం చూసే ప్రమాదాలు.
గర్భిణీ స్త్రీలకు ఉమ్మనీరు తగ్గడానికి గల కారణాలు ఏంటి మేడం?
అది మన ఫస్ట్ థింగ్ వచ్చేసి మనం ఏ ఏజ్ ఆఫ్ జెస్టేషన్లో ఉన్నది కూడా ఇంపార్టెంట్. ఒకవేళ నైన్ మంత్స్ వచ్చేసాయి తగ్గుతుంది ఫ్లూయిడ్ అని అంటే అది నార్మల్, మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒక ఎయిట్ సెంటీమీటర్స్ వరకు ఉందంటే it's well and good. కానీ కొంతమందికి తొందరగానే తగ్గుతూ ఉంటాయి. One of the main reason రీసెంట్గా మనం చూసేది ఏంటంటే మదర్ హైపర్ టెన్సివ్ అవ్వడము. వాళ్ళకి బీపీ ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా బేబీస్కి కూడా బ్లడ్ సప్లై అనేది తగ్గిపోతూ ఉంటుంది అనమాట. సో మాయాలో వెజిల్స్ సరిగ్గా ప్రాపర్గా పనిచేయవు వాళ్ళకున్న మాయాలో. సో ఆటోమేటిక్గా బ్లడ్ సప్లై వాళ్ళకి తగ్గుతుంది. సో వీళ్ళ యూరిన్ ప్రొడక్షన్ కూడా మనకు తగ్గిపోతుంది. సో వాళ్ళు ఉమ్మనీరు తగ్గే ఛాన్స్ ఎక్కువగా ఉంటాయి. అండ్ ఇంకోటి baby కి ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు, అంటే baby కిడ్నీ సరిగ్గా లేనప్పుడు కానీ, లేకుంటే మూత్రం బయటికి వచ్చే ద్వారం కానీ సరిగ్గా లేనప్పుడు కానీ వాళ్ళకి ఉమ్మనీరు తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇంకొక రీజన్ ఏంటంటే డిహైడ్రేషన్. మదర్ ప్రాపర్గా వాటర్ తీసుకోకుంటే బేబీస్కి కూడా సరిగ్గా బ్లడ్ సప్లై అందదు కాబట్టి అప్పుడు కూడా మనం ఉమ్మనీరు తక్కువగా ఉండే ఛాన్సెస్ చూస్తాం.
Thank you madam, ఉమ్మనీరు సమస్యల గురించి మాకు వివరంగా తెలియజేసినందుకు.
Thank you అండి. మీకు ఇంకా ఫర్దర్ డౌట్స్ ఏమైనా ఉంటే you can personally contact me and V B clinic Vanasthalipuram. And me doubts ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కూడా మీరు అడగవచ్చు. అండ్ మా పర్సనల్ నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి కూడా మీకు డౌట్స్ ఏమైనా ఉంటే you can ask me. Thank you.
మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe Sravana Health Tips. Please follow Insta and Facebook also.
Please like, share and subscribe Sravana Health Tips.